PG Ramesh
అడ్డం తిరిగాడండి.
ఏమంట?
అదంతా నేను ఒకటంటే వాడు ఒకటిగా దాన్ని వాడుకున్నారు అని ఈనాడులో ఇంటర్వ్యూ పెట్టుకున్నాడు.
ఏంటి ఏమన్నాడు?
నేను ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి వాడుకున్నారు నా మాటని, నేనేం అప్రూవర్ కాలేదు. pv ramesh నోటు కీలకంగా చూపించారు. అది ఒక ఇది జరుగుతూ ఉంది దాని మీద. pv ramesh అనేవాడు ఎందుకంటే ఎండి సెక్రటరీ వీళ్ళు కదా దానిలో చూసుకోవాల్సింది, సీఎంతో ఏం పని అనేది అతను.
అదేలే.
ఇప్పుడు ప్రే ప్రేమచంద్రారెడ్డి ఒక ఆయన ఉన్నాడు కదా,
అవును.
ఈ ప్రేమచంద్రారెడ్డి అతను ఏమంటాడంటే, పదవిలో లేని వారిపై బురద ఎందుకు, స్కిల్ స్కామ్పై pv ramesh ఆరోపణలు నిజాలు, స్కిల్ స్కామ్లో ఎండి సెక్రటరీలపై చర్యలు ఎందుకు తీసుకోలేదు అనే ప్రశ్నకి ఇప్పుడు అజయ్ రెడ్డి, ప్రేమచంద్రారెడ్డి అనేది ఒక ఆరోపణ నిజం. స్కిల్ డెవలప్మెంట్కి నిధులు విడుదల చేసిన తేదీలేమో రెండు వేల పద్నాలుగు ముప్పై ఒకటి ముప్పై ఒకటి పదో తేదీ, జీవో నెంబర్ ఎనిమిది వందల నలభై ఆరులో విడుదల చేసిన మొత్తం పదమూడు కోట్ల పది లక్షల ఇరవై వేలు. రెండు వేల పద్నాలుగు ముప్పై ఒకటి పదో తేదీ జీవో నెంబర్ ఎనిమిది వందల నలభై ఏడులో విడుదల చేసిన మొత్తం పది కోట్ల ముప్పై లక్షలు. రెండు వేల పదిహేను తొమ్మిది తొమ్మిది జీవో నెంబర్ ఇరవై నాలుగు యాభై రెండులో విడుదల చేసిన మొత్తం రెండు వందల డెబ్బై కోట్లు. తొమ్మిది తొమ్మిది రెండు వేల పదిహేనున జీవో నెంబర్ ఇరవై నాలుగు డెబ్బై ఏడులో విడుదల చేసిన మొత్తం ఇరవై ఐదు కోట్లు. రెండు వేల పద్నాలుగు జూలై నుండి రెండు వేల పదిహేను సెప్టెంబర్ వరకు ఇతరత్రా విడుదల చేసిన ఇంకో యాభై కోట్లు, మొత్తం కలిపి మూడు వందల డెబ్బై కోట్లు. సిమెంట్స్ కోసం విడుదల చేసిన రెండు వందల డెబ్బై కోట్లు. తొమ్మిది తొమ్మిది రెండు వేల పదిహేనున జీవో నెంబర్ ఇరవై నాలుగు యాభై రెండులో పది శాతం స్టేట్ కంట్రిబ్యూషన్ కింద ఇచ్చారు. మిగిలిన మొత్తం ప్రజెంటేషన్, సర్వేలకు, ఇతర అవసరాల కోసం ఖర్చులకు ఇచ్చారు. ఇవన్నీ మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తున్న జరిగింది రెండు వేల పదిహేను సెప్టెంబర్ పది లోపు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదిహేను సెప్టెంబర్ వరకు ఎవరు ఎండీగా ఉన్నారంటే పదహారు ఆగస్టు రెండు వేల పద్నాలుగున చంద్రబాబు ప్రిన్సిపల్ సెక్రటరీ నుండి వచ్చిన నోట్ ప్రకారం చంద్రబాబు గారి సిఫార్సు మేరకు జీవో నెంబర్ నలభై ఏడు ద్వారా గంటా సుబ్బారావుని పది సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగున ఎండి అండ్ సిఇఓగా అపాయింట్ చేశారు. మళ్ళీ గంటా సుబ్బారావు గారిని హైయర్ ఎడ్యుకేషన్కి ఎక్స్ అఫిషియో సెక్రటరీగా మూడు వందల నాలుగు జీవో ద్వారా నియమించారు. కృష్ణారావు గారు అప్పటికి ప్రభుత్వ కార్యదర్శి. స్కిల్ సెక్రటరీ ఎవరు అంటే ఆ డిపార్ట్మెంట్కి అప్పుడు విడిగా సెక్రటరీ లేరు. ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి అయిన why IYR Krishnarao గారే ఉన్నారు. జీవో నెంబర్ నాలుగు ద్వారా రెండు వేల పదిహేనులో వచ్చింది. కృష్ణారావు గారే సీమెన్స్ కాంట్రాక్ట్ ఇస్తూ జీవో విడుదల చేశారు. జీవోలో స్పష్టంగా అప్పటికి ఎండి సిఇఓ ఏపీ పిఎస్డిసి అయిన గంటా సుబ్బారావు గారి నుండి ఇరవై రెండు ఆరు రెండు వేల పదిహేను వచ్చిన ఉత్తరం ద్వారా ఎంఈఓ ద్వారా జీవో రాస్తూ ఇచ్చారు. కేసులో గంటా సుబ్బారావు గారు ఉన్నారు. ఆయన ఎఫ్ఐఆర్లో ఏ వన్. కృష్ణారావు గారు ఎందుకు లేరంటే ఆర్థిక శాఖ వారు ఒప్పుకోవడం లేదనే నోట్ ఫైల్ ద్వారా క్లియర్గా ముఖ్యమంత్రి ఆదేశాల మీద విడుదల చేయాలని రాశారు. ప్రేమచంద్రారెడ్డి జీవో నెంబర్ ముప్పై ఒకటి ఎనభై నాలుగు రెండు వేల పదిహేను పది ఇరవై ఒకటి ద్వారా సెక్రటరీగా అపాయింట్ అయ్యారు. ఆయనే మళ్ళీ ముప్పై మూడు యాభై నాలుగు ద్వారా ఎండిసిఓగా అపాయింట్ చేశారు. అంటే రెండు వేల పదిహేనులో నిధుల విడుదల సమయంలో కానీ ఎంఓయు సమయంలో కానీ ప్రేమచంద్రారెడ్డికి ఈ విషయం ఏం బాధ్యత ఉంటుంది అనేది సబ్జెక్టు.
అర్థమైంది.
ఇదంతా గంటా సుబ్బారావు అనేవాడి ఆధ్వర్యంలో జరిగింది.
అవును సార్.
ప్రేమచంద్రారెడ్డిని ఖాయం చేస్తూ కందుల రమేష్ మాట్లాడతాడు. ఆ తర్వాత ఇతర వాడు రాధాకృష్ణ రాస్తాడు కొత్త పలకలో. అంటే ఈ కన్ఫ్యూజ్ డ్రామా అంతా వేసి వీళ్ళు వాళ్ళ రెడ్లను దాచిపెట్టుకునేసి కేవలం ఇక్కడ ముఖ్యమంత్రిని బలి చేస్తున్నారు అనేది సబ్జెక్ట్. pv రమేష్ కూడా అదే వాదన వినిపించాడు.
సార్
అదే వాదన వినిపిస్తే ఫైనల్గా ఇట్లా దీని మీద ఇవన్నీ బయటకు వచ్చినాయి వివరాలు. pv రమేష్ యొక్క దీనికి ఆన్సర్ ఇది కౌంటర్.
భయపడతారు వాళ్ళు చెప్పిన మాట నేను
అంటే ఇప్పుడు pv రమేష్ బాధ ఏంటంటే నా హయాంలో జరిగిన తప్పుగా నన్ను బ్లేమ్ చేసి ముద్రేస్తే నా బతికింది అనేది అతని బాధ.